హాయ్ అండి, అందరికీ నమస్కారం. సెల్ రిపేర్ ఇచ్చిన వల్ల నేను వీడియోలు పెట్టలేకపోయాను. ఈసారి నుంచి కంటిన్యూ అయిపోద్ది, క్షమించండి. మన వీడియోలో ఏంటంటే సేమియా పాయసం కాచి చూపుతున్నానండి. చూడండి రండి, అది ఎలా కాయాలో ఏంటో పక్కా కొలతలతో చెప్తాను. చూడండి, ఒక బౌల్ తీసుకుని 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. అదే బౌల్తో మరబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి వాటర్లో. తర్వాత అదే కప్పుతో 3 కప్పులు పాలు తీసుకోవాలి. పాలు తీసుకుని కాపీ గిన్నెలో వేసుకుని మళ్ళీ అవి మరబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని అదిగో చూడండి, ఆ కప్పుతోటి మళ్ళీ సేమియాలు తీసుకోవాలి. ముప్పావు కప్పు పంచదార తీసుకోవాలండి. అదే కప్పుతో జీడిపప్పు, కిస్మిస్, ఇలాచీ తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి చిన్న గుంట గరిటతో 2 గరిటెలు నెయ్యి, జీడిపప్పు వేగించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలండి. అవి కూడా వేగించుకోవాలి. చూడండి, వేగుతున్నాయి కదా. నేను చెప్పిన విధంగా కాసుకుంటే అండి సేమియా అసలు చిక్కపడదు. అదే కప్పుతో సేమియాలు తీసుకున్నాం కదండి, అవి కూడా అదే ప్యాన్లో వేసుకుని వేగించుకోవాలి. వేగించుకుని మరగబెట్టుకున్న వాటర్ ఉంది కదా, అది కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ప్యాన్లో వేసుకుని బాగా ఉడికించుకోవాలి సేమియాలు. చూడండి, పక్కా కొలతలతో చెప్పాను కదండి నేను. అలాగే మీరు కూడా కొలతలతో సేమియా కాసుకున్నారంటే సేమియా అస్సలు గట్టిపడదు, పలసగానే ఉంటుందండి. చూడండి, ఉడికిపోయాయి కదా సేమియాలు. ఇప్పుడు పాలు వేసుకోవాలి. వేసుకోండి. చూడండి, పాలు వేసుకున్న తర్వాత ముందు ఒక 5-6 నిమిషాలు సేమియాలు ఉడకబెట్టుకోవాలండి. తర్వాత పాలు వేసాక ఓ 2-3 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చిమ్ములో పెట్టుకోవాలండి, ఐలో కాదు. చిమ్ములో పెట్టుకుని అలా మరిగించుకోవాలి. లేకపోతే పాలు ఇరిగిపోయినా ఇరిగిపోతాయండి, చెప్పలేం కదా. అందుకే పంచదార వేసుకోవాలండి. ఇప్పుడు చిమ్లో పెట్టుకుని పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. చిమ్లో పెట్టుకుని అయినా వేసుకోవచ్చు, లేకపోతే స్టవ్ ఆఫ్ చేసి అయినా వేసుకోవచ్చు అండి పంచదార. మీ ఎలా వీలుని బట్టి అయితే అలా వేసుకోవచ్చు. చూడండి, కిస్మిస్, జీడిపప్పు వేగించాను కదా, అవి కూడా వేసుకోవాలి. వేసాను చూడండి. వేసాక ఇప్పుడు ఇలాచీ వేసుకోవాలి. ఇలాచీ కూడా వేసాను. చూడండి, సేమియా అస్సలు గట్టిపడలేదు చూడండి, గట్టి పడదు కూడానండి, అలాగే ఉంటుంది. నేను స్టవ్ ఆఫ్ చేసి 2 నిమిషాలు అలా పెట్టినా కూడా చూడండి సేమియా గట్టిపడలేదు కదా. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా సేమియా కాసుకోండి, బాగుంటుందండి. మీరు తాగాక కామెంట్లో పెట్టండి. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గుమగుమలాడే సేమియా రెడీ అండి. ఎంతో బాగుంటుందండి. ఈ విధంగానే కాసుకోండి మీరు కూడా.
చూడండి, బాగుంది కదా. ఇంతేనండి, బాయ్ అండి.
ఎలా పెడిసి.
ఉండు, మళ్ళీ ఆవిడ నెట్టమంటాను ఎందుకంటే.